ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో telugu ప్రేక్షకుల మనసులను కొల్లగొట్టేశారు niranjan debjani ఇద్దరు కూడా. అయితే ఈ రోజుతో సత్యభామ సీరియల్ ముగియబోతుందంటూ ఈ రోజు సోషల్ మీడియాలో పోస్ట్ ఫుల్ వైరల్ అవుతుంది. అంతేకాకుండా దానికి సంబంధించిన ప్రోమో కూడా ఫ్రెండ్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సంజయ్ ఇంకా మారడంతో మొత్తం అందరిది కూడా శుభం కార్డు వేసేశారు. పెద్దగా స్టోరీ లాస్ట్కి వచ్చేసరికి చాలా లూప్ హోల్స్ మిగిలిపోయినా వాటన్నిటికీ ఏదో జస్ట్ అక్కడికక్కడ కన్క్లూజన్ ఇచ్చినట్టుగా కన్క్లూజన్ ఇచ్చేసి టోటల్గా అయితే సీరియల్ క్లోజ్ చేయడం జరిగింది. కానీ ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ఎండింగ్ మాత్రం చాలా బాగా చేశారు. ఒకవేళ సీరియల్ ఎండ్ అయిపోయినప్పటికీ లాస్ట్లో వాళ్ళిద్దరూ కలిసి వెళ్తూ త్వరలోనే మేము ముందుకు వస్తాం అంటూ మళ్ళీ మనకు మాట చెప్పి వెళ్తున్నట్టుగా చాలా బాగా ఎండ్ చేశారు ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్. సత్యభామ సీరియల్ అయితే అలా ఏం లేదు, అందరితో పాటు ఓ టోటల్గా ఎండ్ చేసేసినట్టుగా ఉంది. క్రిష్ వాళ్ళ నాన్నమ్మ త్వరలోనే నాకు మునిమనవాడిని ఇవ్వండి ఎవరో ఒకళ్ళు అంటూ అన్న డైలాగ్తో క్రిష్ సత్య దగ్గర రావడంతో టోటల్ క్లోజ్ చేస్తూ శుభం అనే కార్డ్ వేసేయడం జరిగింది. అయితే ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ కొన్ని ఎక్కువ రోజులు కంటిన్యూ అయిన ఆ సీరియలే చాలా బాగా కంటిన్యూ అయింది. ఇది కాస్త చాలా త్వరగా అయిపోయింది. దగ్గర దగ్గర 400 ఎపిసోడ్స్ అరౌండ్ కూడా అవ్వలేదు. 384 ఆర్ ఎన్నో ఎపిసోడ్స్తో టోటల్గా క్లోజ్ అయిపోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ సీరియల్ ఫ్యాన్స్కి మాత్రం ఇది బాధనే మిగుల్చుతుంది. కానీ niranjan గారి debjani గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మాత్రం మనం తప్పకుండా తెలుసుకుంటూనే ఉన్నాం. సో ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.